శనివారం tirupati collectorate video conference hall నందు జరిగిన 20 సూత్రాల కార్యక్రమాల అమలుపై 20 సూత్రాల కార్యక్రమాల చైర్మన్ లంకా దినకర్ tirupati జిల్లాలో కేంద్ర ప్రాయోజిత పథకాలు, ప్రాజెక్టుల అమలు పురోగతి, తిరుమలకు విచ్చేసే భక్తులకు మరియు పర్యాటకులకు అవసరమైన మౌలిక సదుపాయాలు మరియు స్మార్ట్ సిటీగా tirupati అభివృద్ధిపై tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్తో కలిసి సమీక్ష నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోదీ లక్ష్యం వికసిత్ భారత్ 2047, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆకాంక్షని స్వర్ణాంధ్ర 2047 లక్ష్యంతో పనిచేస్తేనే tirupati పార్లమెంటు పరిధిలోని ప్రస్తుత సవాళ్లను అధిగమించి విజయవంతంగా వికసిత tirupatiగా రూపుదిద్దుకోవచ్చునని అన్నారు. సమీక్షలో ఉపాధి హామీ పథకం, మెటీరియల్ కాంపోనెంట్ వినియోగం మరియు గతంలో జరిగిన అవకతవకలు మరియు ప్రస్తుత అమలు పనితీరుపై జిల్లాల్లో గ్రామాలలో ప్రతి గృహానికి సురక్షిత తాగునీరిచ్చే సంకల్పంతో జలజీవన్ మిషన్ అమలు తీరుపై, tirupati పట్టణంలో అమృత్ పథకం నిధుల వినియోగంతో సాధించిన ఫలితాలు, అమృత్ 2.0 లక్ష్యాలను మరియు స్మార్ట్ సిటీ నిధుల వినియోగంపైన గ్రామీణ సడక్ యోజన, లఖ్పతి దీదీ, గరీబ్ కళ్యాణ్ యోజన, PM Suryaghar Kusum, PM Awas Yojana, PM Vishwakarma మరియు పట్టణ అభివృద్ధి నిధుల వినియోగ ప్రణాళిక, కేంద్ర ప్రాయోజిత పథకాల అమలు తీరుతో పాటు పర్యాటక రంగం మరియు పారిశ్రామికీకరణ అభివృద్ధి అంశాల వారీగా జిల్లా కలెక్టర్ మరియు అధికారులతో సమీక్ష చేయడం జరిగింది. tirupati మున్సిపాలిటీ నందు అమృత్ 1.0లో తాగునీరు సరఫరా కోసం 149 కోట్లు, సినరేజ్ అండ్ సెప్టరేజ్ నిర్వహణకు 59 కోట్లు మరియు స్టామ్ వాటర్ డ్రైనేజ్ కోసం 12 కోట్లు, మొత్తం 220 కోట్లు విలువైన పనులు పూర్తయ్యాయని, tirupati పట్టణంలో మొత్తం 1.58 వేల గృహాలకు గాను ఇప్పటికీ దాదాపు 35% గృహాలకు మాత్రమే సరఫరా జరిగిందని, మిగిలిన గృహాలకు త్వరితగతిన అమలయ్యేలా చూడాలని కోరారు. అనంతరం నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో 20 సూత్రాల కార్యక్రమాల చైర్మన్ మాట్లాడుతూ 20 సూత్రాల అమలుపై సంబంధిత జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu deep technology, artificial intelligence వినియోగ ప్రాధాన్యత ఇస్తున్న క్రమంలో ఇంకా క్యూలైన్ టికెట్ల జారీ ఎందుకు, ఆన్లైన్ సేవలు వినియోగించి టికెట్లు మరియు టోకెన్ల జారీకి భక్తులకు క్యూలైన్లో వేచి చూసే విధానంకు స్వస్తి పలకాల్సిన అవసరం ఉందన్నారు. గడిచిన 5 సంవత్సరాలలో వందలాది కోట్ల టీడీఆర్ బాండ్ల కుంభకోణంతో tirupati నగరపాలక సంస్థ నిర్వహణ అస్తవ్యస్తం చేశారని అన్నారు. దీనిపైన మున్సిపల్ అధికారులను పూర్తి నివేదిక సమర్పించాలని ఆదేశించారు. ఈ సమావేశంలో joint collector Shubham Bansal, DRO Narasimhulu, TTD board member Bhanuprakash Reddy, Nayi Brahmana corporation chairman Rudrakoti Sadasivam, సంబంధిత శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో జరిగినటువంటి అనేక రకాల ఒడిదుడుకుల్ని అధిగమించి ఏ విధంగా సవ్యంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు అలాగే రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి విధాల్లో మెరుగైనటువంటి ఫలితాలు సాధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ ఆయన సంకల్పము, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ధ్యేయం స్వర్ణాంధ్రప్రదేశ్. దీనికి అనుగుణంగా ప్రభుత్వ లక్ష్యాలని అర్థం చేసుకొని ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు ఏ ఉద్దేశంతో అయితే ఈ యొక్క పథకాలని, ప్రాజెక్ట్ని అమలు చేస్తున్నారో ఆ స్ఫూర్తిని అర్థం చేసుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మనసులో పెట్టుకొని ఏ విధంగా వారి యొక్క స్ఫూర్తితో మనం పనిచేయాలి అనేటటువంటి భావంతో ముందుకు వెళ్ళాలి.
సో ఇందులో మనకి 20 పాయింట్ ప్రోగ్రామ్కి సంబంధించి గవర్నమెంట్ చైర్పర్సన్ గారిని అపాయింట్ చేసిన తర్వాత జరుగుతున్నటువంటి జిల్లాలో జరుగుతున్నటువంటి మొట్టమొదటి మీటింగ్, సమీక్షా సమావేశం అనుకోవచ్చు, ఫస్ట్ అజెండా సెట్టింగ్ మీటింగ్ లాగా అనుకోవచ్చు. సో దీంట్లో మా request to all the district officers ఏమంటే, కేంద్ర నిధులతోటి ఏదైతే మనకు ఈ 20 almost like 20 major schemes, 20 departments కేంద్ర నిధులతోటి ఏమేం పథకాలు వస్తున్నాయి, కన్వర్జెన్స్ కింద కేంద్ర నిధులతోటి రాష్ట్ర ప్రభుత్వ నిధులతోటి ఏమేం స్కీమ్స్ అందిస్తున్నాం, వాటి ఇంప్లిమెంటేషన్ ఎట్లా ఉంది క్షేత్రస్థాయిలో, అదేవిధంగా సమస్యలు ఏమి ఎదుర్కొంటున్నారు కన్వర్జెన్స్లో, మరీ ముఖ్యంగా కన్వర్జెన్స్ స్కీమ్స్లో క్షేత్రస్థాయిలో ఏమి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కేంద్ర పథకాలు ఇంప్లిమెంటేషన్లో what are the issues you are facing and ఎంతవరకు మీ ప్రగతి సాధించారనే ఉద్దేశంతో ఈరోజు మనకి ఓవరాల్గా ఈ మీటింగ్ అనేది జరుగుతుంది.